ప్రకాశం జిల్లాలో ఆ నియోజకవర్గంలో వైసీపీకి తిరుగులేదు అన్నారు. అది వాస్తవమే. జిల్లాలో వైసీపీ అభ్యర్థిగా ముందు ప్రకటించింది ఆ నియోజకవర్గం నేతనే. అంతే, వైసీపీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలో జనసేన అన్నారు. చివరికి జనసేన కాదు, టీడీపీ అభ్యర్థి బరిలో ఉంటారన్నారు. అప్పటికే వైసీపీ నేత ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎట్టకేలకు టీడీపీ అధినేత చంద్రబాబు ఓ డాక్టర్ అమ్మను బరిలో నిలిపారు. అయినా నియోజకవర్గంలో పెద్ద స్పందన రాలేదు. కానీ ఈ నెల 4న డాక్టర్ అమ్మ పరిచయ కార్యక్రమంతో ఒక్కసారిగా నియోజకవర్గ లెక్కలు మారిపోయాయి. ఇంతకీ ఏందా నియోజకవర్గం, ఏంటా కథ, ఇప్పుడు చూద్దాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను వైసీపీ అధిష్టానం కాదని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని మొదటి లిస్టులోనే దర్శి నుండి వైసీపీ అభ్యర్థిగా ప్రకటించింది. దర్శి నియోజకవర్గంతో సుమారు 25 సంవత్సరాల అనుబంధం బూచేపల్లి కుటుంబానికి ఉంది. అభ్యర్థిగా ప్రకటించడంతో బూచేపల్లి నియోజకవర్గంపై పట్టు ఉండటంతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. అంతే, వైసీపీ నేతలు, కార్యకర్తలు ఇక్కడ బూచేపల్లిని ఢీకొట్టలేరు, ప్రత్యర్థి ఎవరైనా విజయం మాదే అంటూ ప్రచారం చేస్తూ బెట్టింగ్లకు కూడా సిద్ధపడ్డారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో దర్శి జనసేనకు కేటాయిస్తారు అన్నారు. అంతే, అక్కడ జనసేన నేత ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. కానీ ఒక్కసారిగా దర్శి జనసేనకు కాదు, అక్కడ నుండి టీడీపీ అభ్యర్థి బరిలో ఉంటారన్నారు. రకరకాల పేర్లు ఈ దర్శి నియోజకవర్గం నుండి వినిపించాయి. దర్శి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గోరంట్ల రవికుమార్ అన్నారు. వైసీపీని వీడి సిద్ధా రాఘవరావు ఇక్కడ నుండి పోటీ చేస్తారు అంటూ రోజుకో పేరుతో దర్శి టీడీపీ శ్రేణులు అయోమయంలో పడ్డారు. వీటన్నింటికీ పులి స్టాప్ పెడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. అయినా దర్శి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీలో ఏదో తెలియని చిన్న వెలితి. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దివంగత గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు, దివంగత గొట్టిపాటి నరసయ్య కుమార్తె, ప్రస్తుత అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి లక్ష్మికి స్వయానా బాబాయ్. ఇది పుట్టింటి చరిత్ర. అలాగే తన మెట్టినిల్లు డాక్టర్ కడియాల వెంకటేశ్వర్లు డాక్టర్ లక్ష్మికి మామయ్య. కడియాల హాస్పిటల్తో పాటు నరసరావుపేట టీడీపీలో క్రియాశీలకంగా ఉంటారు. భర్త డాక్టర్ లలిత్ సాగర్ నరసరావుపేటలో వైద్య సేవలతో పాటు పలు సేవా కార్యక్రమాలు టీడీపీ పార్టీలో వీరు కీలకంగా ఉంటారు. ఇది మెట్టినింటి చరిత్ర. ఇవన్నీ గుర్తించిన అధినేత చంద్రబాబు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని దర్శి నుండి బరిలో నిలిపారు. అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే నియోజకవర్గంలో గత పరిచయాలతో డాక్టర్ లక్ష్మీ భర్త లలిత్ సాగర్, మామయ్య వెంకటేశ్వర్లు, అన్ని మండలాల నేతలతో పాటు 2019 నుండి దర్శి టీడీపీలో పనిచేసే ప్రతి నేతను కలిసి ఈ నెల 4న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పరిచయ కార్యక్రమం ముందు వరకు స్తబ్దుగా ఉన్న దర్శి టీడీపీ జనసేన శ్రేణులు ఈ నెల 4న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేపట్టిన ర్యాలీతో ఒక్కసారిగా టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలెత్తాయి. 27 కిలోమీటర్ల ర్యాలీలో మహిళలు ఆరతలు, పూల వర్షంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నిన్న ముఖ్యమంత్రి జగన్ చేపట్టిన బస్సు యాత్ర గొట్టిపాటి లక్ష్మి ర్యాలీ ముందు దిగదుడిపే. ఇప్పుడు ఆ ర్యాలీ అనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఇంటింటి ప్రచారంతో ఒక్కసారిగా దర్శి లెక్కలు మారిపోయాయి. దర్శి నియోజకవర్గంపై పూర్తి అవగాహనతో అక్కడ సమస్యలు వింటూ అధికారంలోకి వస్తే విద్య, వైద్యం, త్రాగు, సాగునీరు, ఉపాధి ప్రధాన అజెండాలతో ప్రచారం చేస్తూ దర్శి ప్రజల మనసు గెలుచుకుంది. తనకు తోడుగా టీడీపీ నేతలు నారపశెట్టి పాపారావు, గోరంట్ల రవికుమార్, భర్త, మామయ్యలు, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి ప్రచారంలో వెన్నంటే ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సైతం వైసీపీని వీడి సైకిల్కి జైకొడతానంటున్నారు. దీంతో దర్శి నియోజకవర్గంలో 5 రోజుల్లోనే అనూహ్యంగా ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీ బలం అమాంతం పెరిగింది. నిన్నటి వరకు బెట్టింగ్లు అన్న నేతలు ఇప్పుడు చడి చప్పుడు లేకుండా పోయారు. ఇదే ఉత్సాహంతో ప్రచారంలో ఉంటే ఇక్కడ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గెలుపు నల్లేరు మీద నడకే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అర్ధబలం, అంగబలం మెండుగా ఉన్న బూచేపల్లిపై పోటీకి కష్టం అనుకున్న వాళ్లే నేడు దర్శిలో టీడీపీ అధినేత సరైన అభ్యర్థిని బరిలో నిలిపారు అంటున్నారు. డాక్టర్ లక్ష్మికి నేతల సహకారంతో పాటు వరుస విజయాలతో దూసుకుపోతూ ఎన్నికల నిర్వహణలో దిట్టగా ఉన్న గొట్టిపాటి రవికుమార్, అలాగే దామచర్ల జనార్దన్, నూకసాని బాలాజీ వీరందరూ ఆశీస్సులే కాకుండా డాక్టర్గా పేరున్న గొట్టిపాటి లక్ష్మి దర్శి నియోజకవర్గ ప్రజల నాడి త్వరగానే పట్టేశారు. అందుకే అక్కడ ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పడుతున్నారు. నిన్నటి వరకు జిల్లాలో గెలుపు కష్టం అనుకున్న దర్శి నియోజకవర్గం నేడు అక్కడ విజయానికి డోకా లేదు అనేలా అక్కడ ప్రచారంలో ఉంది గొట్టిపాటి లక్ష్మి. తన మాట తీరుతో నియోజకవర్గ ప్రజలను ఆకట్టుకుంటూ ముందుకు సాగుతుంది. దర్శి నియోజకవర్గం గెలిచి చంద్రబాబుకు కానుగ్గా ఇస్తానన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆ దిశగానే నియోజకవర్గంలో అడుగులు వేస్తున్నారు. చూద్దాం మరి దర్శి ప్రజలు నాడి తెలిసిన డాక్టర్ అమ్మకు విజయం వరిస్తుందో లేదో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.